Ruchi Vedhikaకి స్వాగతం అండి. చూడండి, ఈరోజు నేను నువ్వులు కొంచెం పొడి చేసుకున్నాను, మిక్సీలో వేసుకున్నాను కొంచెం, కొన్ని ఏమో నువ్వులు అన్నమాట. ఇది నిలవ పచ్చడి పట్టుకుంటున్నాను నేను. ఎలా అంటే మనం కారపొడి చేసుకుంటాం, నువ్వుల కారపొడి, తర్వాత నువ్వుల లడ్డు, ఇలాంటివన్నీ చేసుకుంటాం. కాకపోతే నాకు ఇలా చేసుకోవాలని అనుకుంటున్నానండి నేను. నేను అన్నీ నిల్వ నిలవ పచ్చళ్ళు పట్టుకుంటున్నాను కదా, అలాగే అన్నమాట. ఇది కూడా వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందండి, మీరు పట్టుకోవచ్చు. పట్టు నేను పట్టుకున్నట్టు చూపిస్తాను ఇప్పుడు, అలాగే పట్టుకోండి, వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది మీకు. దానికి కావాల్సిన కారం, ఎల్లుల్లిపాయ, ఇలా నేను కొంచెం మిక్సీ పట్టుకుంటాను కదా, ఇట్లా పట్టుకున్నాను. తర్వాత ఇది దీంట్లో మెంతి పొడి, ఆవపిండి, పసుపు, ఉప్పు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాం. ఇవి మన ఇష్టమైతే వేసుకోవచ్చండి. ఇది కూడా వేస్తున్నాను కాబట్టి మనకి నాకు ఇలా తొనలు తినటం ఇష్టం, ముద్ద ముద్దకి నాకు కలిస్తే బాగుంటుందని మేము ఇట్లా వేసుకుంటాం. తర్వాత మా పిల్లలు తినరు కాబట్టి ఈ చిన్న చిన్న పీసులు అయితే కంపల్సరీగా వెళ్ళిపోతాయి వాళ్ళకి కడుపులోకి, అందుకని ఇట్లా పట్టుకుంటా, కొంచెం గ్రేవీలాగా ఉంటుంది, ఇలా పట్టుకుంటే అన్నిటికీ బాగుంటుందని. సరేనా? ఇదిగో దానికి కావాల్సినవి ఇవి. తర్వాత సగమేమో మిక్సీ పట్టుకున్నా పౌడర్ లాగా, సగమేమో నువ్వులు వేసుకున్నాను. కొంచెమే పట్టుకుంటున్నానండి, చాలా ఉన్నాయి నా దగ్గర, పదిహేను రకాలు చట్నీలు ఉన్నాయి ఇప్పుడు. పదిహేను రకాలు పట్టుకున్నాను, వీడియోలు పెడుతున్నాను ఒక్కొక్కటి, మీరు చూడండి. బొప్పాయి కాడ నుంచి అన్నీ పట్టాను, పెట్టాను, అన్నీ చూడండి ఒక్కొక్కటి, సరేనా? ఇదిగోండి. తర్వాత అన్నీ నిమ్మకాయతో చేస్తున్నానండి నేను, ఏ వంటలు కూడా నిమ్మకాయతో చేస్తున్నాను. కంపల్సరిగా నా వీడియోస్ పాతవన్నీ చూడండి మీరు. బెండకాయ బజ్జీలు వేసాను, మిరపకాయ బజ్జీలు వేసాను. ఇలాగే ఏంటంటే నిమ్మకాయతో పెట్టి వేసానన్నమాట బజ్జీలు. మనం చింతపండు పెట్టుకుంటారు కదా, వాము చింతపండు, నిమ్మకాయను వాము కలిపి పెట్టానన్నమాట నేను. ఇది పచ్చిమిరపకాయలు గింజలు తీయలేదు, అలాగే వేసుకున్నాము. తర్వాత బెండకాయలోనేమో ఇంతకుముందు ఛానల్లో నీకు మేము టమాటా పచ్చడి పెట్టాను. ఇప్పుడు నేను పెట్టిన మళ్ళీ వీడియో కొత్తది పెడుతున్నాను. అది బజ్జీలోనేమో బెండకాయలోనేమో ఏం పెట్టానంటే అల్లం చట్నీ పెట్టా. మేము పెసరట్టు చేసుకున్నాం, అల్లం చట్నీ ఉంది, అది పెట్టాను అన్నమాట. చాలా సూపర్గా ఉన్నాయండి, మీరు చేసుకోండి, అన్నీ చేసుకోండి. నా వీడియోలు చూడండి పాతవి. ఆవాల పచ్చడి చేశాను, ఉట్టి ఆవాల పచ్చడి చేసి నిమ్మకాయతోనే, చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. అది కూడా వన్ ఇయర్ అట్లా ఉంటుందండి చేసుకుంటే. మీరు జామాకుతో చట్నీ చేసా, జామకాయ పచ్చడి పెట్టాను, పెట్టాను, వీడియోలో ఉంది చూడండి జామకాయ. తర్వాత అంతా నిమ్మకాయతోనే పెడుతున్నాను. నిమ్మకాయతోనే నేను అన్నీ నిలవ పచ్చళ్ళు పెడుతున్నానండి. ఖచ్చితంగా మీరు చేసుకోండి, చూడండి, నా వీడియోలు చూడండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు రీచ్ అవ్వట్లేదు, వన్ ఇయర్ అయిపోయిందండి నేను పెట్టి. ఇవన్నీ మీరు చూడట్లేదు సరిగ్గా, చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ ఇది చేయండి మీరు, సరేనా? ఇప్పుడు ఈ నువ్వులతో నేను నిలవ పచ్చడి పెడుతున్నాను. నేను ఏది చేసినా వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందండి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు తప్ప. రోటి పచ్చళ్ళు అయితే పదిహేను రోజులు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారంటే, వారం రోజులు అయితే బయట పెట్టుకుంటే ఉంటాయి. అట్లానే వారం రోజులు బయట పెట్టుకుంటే ఉంటాయి. తర్వాత ఒకవేళ ఇంకా ఎక్కువ చేసుకుంటే మోతాదు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులు తినవచ్చండి ఏ పచ్చడి అయినా, రోటి పచ్చడి అయితే. ఖచ్చితంగా నిమ్మకాయతోనే చూపిస్తున్నాను. పచ్చిమిరకాయల పచ్చడి పెట్టాను, దోసకాయ పచ్చడి పెట్టాను, అల్లం పచ్చడి పెట్టాను, ఇట్లా ప్రతిదీ కూడా నిమ్మకాయతోనే పెట్టాను. చూడండి మీరు, నిమ్మకాయతోనే నేను చేస్తున్నాను. చారులు కానీ, ఇట్లా పప్పు కానీ, కూర కానీ, పులుసు, వంకాయ పులుసు, ఇలాంటివన్నీ, చామగడ్డ పులుసు, ఇలాంటివన్నీ కూడా నిమ్మకాయతోనే చేశానండి. నా ఛానల్ చూడండి కొంచెం ప్లీజ్, నాకు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? అయితే ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం, మనం చట్నీ రెడీ చేసుకుందాం. చూసారా, చాలండి, ఇదే ఎక్కువైపోద్ది. ఏవో దీంట్లో తొనలు తొనలు ఉన్నాయి, సరిపోతాయి, ఏదో కొన్ని వేసుకుంటా. ఎంత వేసినా కాదనదండి. ఎల్లుల్లిపాయ మాత్రం మేము దిట్టంగా తింటాము. కారం, ఉప్పు, నూనె చాలా తింటామన్నమాట. అదిగోండి, ఇది మీరు ఏం చేస్తారంటే, ఇది ఆవా ఆవాలు రెండు స్పూన్లు, దీనికి లెక్క ఏమీ లేదండి, మీ ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. అది రెండు స్పూన్లు ఆవాలును ఒక్క స్పూన్ మెంతులు వేసుకోండి. మీకు కొలతలు కావాలంటే తక్కువ వేసుకోండి, లేదు మాకులాగా ఎక్కువైనా అనుకుంటే నేను అందాజగా అందాజుగా వేస్తున్నాను. చూశారు కదా మే ప్రతి వీడియో. అదిగోండి, నాకు సరిపోతుంది ఇట్లా. ఇవన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట, ఉప్పు కారం అన్నీ.
చూడండి, అసలు నువ్వులతో ఎవరు పట్టలేదు ఇంతవరకు, నిమ్మకాయతో పడుతున్నాను. వన్ ఇయర్ గ్యారంటీ. మీరు ఖచ్చితంగా ఒకవేళ మా అడ్రస్ తెలుసుకుని వస్తే మాత్రం మీరు నాకు కామెంట్ పెట్టండి, నేను లొకేషన్ పంపిస్తా. కావాలంటే మీరు వచ్చి ఇది చూడండి, లొకేషన్ పంపిస్తాను, చూ టేస్ట్ చేయండి, మీరు తీసుకెళ్ళండి కొంచెం, నేను పెట్టిస్తాను మీకు ఫ్రీగా మీరు వస్తే. లేదు మీరు ఖచ్చితంగా మీరు అడ్రస్ మీ లొకేషన్ పెట్టి మీరు ఇది చేస్తే మీరు ఆ డబ్బులు కట్టుకోండి. ఊబర్ బుక్ చేస్తే నేను పంపిస్తాను మీకు. అది అదిగోండి నిమ్మకాయ, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, నాకు సరిపోతుంది అనుకుంటా. ఒక త్రీ డేస్ తర్వాతే ఇది తాలింపు ఇలాంటివి అంటే నేను పెట్టుకుంటానండి. వద్దనుకుంటే నేను పచ్చిదే ఆయిల్ పోస్తానన్నమాట, వేడి చేయను. ఇది ఏంటంటే ఊరబెడతాను ఇప్పుడు మూడు రోజులు. మనం ఆవకాయ ఎలాగ ఊరబెట్టుకుంటామో మూడు రోజులు అట్లా పెట్టేసి పక్కకి చక్కగా కలుపుకుని పక్కకి పెట్టేసి రోజుకొక్కసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకున్నాం అనుకోండి, చాలా సూపర్గా ఉంటాయండి. నేను పట్టేయన్నీ మీరు ఖచ్చితంగా ఒక్కసారి ఇలా పట్టుకోండి, కొంచెం కొంచెం పట్టుకోండి. ఇప్పుడు నేను ఎంత పట్టుకున్నాను అలా పట్టుకోండి. ఇప్పుడు నాకు ఒక ఇరవై పచ్చళ్ళు అయిపోయినాయి దాదాపు, పదిహేనో ఇరవయో లెక్క పెట్టలేదు. వంకాయ పచ్చడి పట్టుకున్నాను నిమ్మకాయతోనే, ఉసిరికాయ పచ్చడి పట్టుకున్నాను నిమ్మకాయతోనే, నిమ్మకాయ పచ్చి పచ్చి నిమ్మకాయ, అదే నిమ్మకాయ అదే ఉసిరికాయ ఉసిరికాయ అందరూ ఉడకబెడతారు లేకపోతే వేయించుతారు ఆయిల్లో. అలా కాకుండా పచ్చిది పచ్చి ఉసిరికాయతో పట్టాను నిమ్మకాయ వేసి. నేను ఎక్కడ కూడా చింతపండు వాడట్లేదండి, పచ్చి పులుసు చేశాను నిమ్మకాయతోనే. అసలు ఎంత బాగుంటున్నాయో మీరు ఒక్కసారి ఈ పచ్చళ్ళు కానీ ఇవి కానీ పట్టుకోండి, చూడండి, చాలా బాగుంటాయి. ఇలా పట్టుకుని కొంచెం మీరు ఇలా త్రీ డేస్ పెట్టారనుకోండి చక్కగా ఊరిపోతుంది. ఇది నిమ్మకాయ వేసాం కదా, ఇలా మూత పెట్టేసి పెట్టుకుంటానన్నమాట. చాలా బాగుంటాయండి. ఏనా టేస్ట్ చూస్తావా? రండి రండి సార్, మీకోసం ఎదురు చూస్తున్నా టేస్ట్.
దోలు తీరిపోవాలి మరి. తెల్ల నువ్వులతో నిల్వ పచ్చడి ఇలాగే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మా మనవడికి పెట్టేశాను, సూపర్ అట్ట. కొంచెం ఉప్పు తక్కువ అయిందమ్మమ్మ అని చెప్పాడు, ఉప్పు వేసానన్నమాట. సరేనా? చాలా బాగుందంట. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇది ఒక త్రీ డేస్ తర్వాత మనం ఆయిల్ కలుపుకుందామండి. ఇలా మూత పెట్టేస్తా. మీరు లాస్ట్కి మీరు నాకు ఏమి ఇస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చూడండి, ఆయిల్ చల్లగా అయిపోయింది, పోసేస్తున్నాను. అసలు సూపర్గా ఉంటుందండి బాబు. ఒకసారి చేసుకుని తినండి. చూసారా పోపు. త్రీ డేస్ అయింది కదా, అందుకని చూపిస్తుంది. కొంచెం డబ్బాలోకి పెట్టుకునేటప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం ఆయిల్ పోసుకొని డబ్బా తడుపుకుని కొంచెం ఆయిల్ పోసేసి ఏం చేస్తా, రేపటికి రేపు పెట్టుకుంటాను. ఇప్పుడు జాడీలో పెట్టనండి, ఇది ఆయిల్ పైకి వచ్చేస్తుంది. కొంచెం కొంచెం ఆయిల్ దాంట్లో పోసుకుంటానన్నమాట. ఇంకా ఇది ఇట్లా ఉంటే ఎంత ఆయిల్ వచ్చేది మనకు తెలుస్తుంది, అందుకని ఇంత గట్టిగా కలుపుకున్నాను. కొంచెం లూజు కలిపితే మనకు తెలియదు ఊరిందా లేదా అనేది. అదే అన్నీ సరిపోయినాయండి, సూపర్గా ఉంది. మీరు కూడా పట్టుకోండి.